నమస్తే, welcome to Swatantra Focus. నేను శివాని. జ్ఞానవాపి అంటే జ్ఞానకూపం అని అర్థం. చాలా ఏళ్ల కిందట జ్ఞానవాపి మసీదు అంశం వివాదంగా మారింది. వివాదం కాస్త కోర్టు వరకు వెళ్ళింది. ఈ నేపథ్యంలో మసీదు నిర్మాణంపై విచారణ జరిపించాలని భారత పురావస్తు శాఖను స్థానిక కోర్టు ఆదేశించింది. కాగా జ్ఞానవాపి మసీదు సముదాయంలో సర్వే సందర్భంగా శివలింగం కనిపించిందన్న వార్త వచ్చింది. దీంతో సదరు ప్రాంతాన్ని సీల్ చేయాలని రెండు వేల ఇరవై రెండు మే పదహారున వారణాసి కోర్టు ఆదేశించింది.
జ్ఞానవాపి మసీదు ఇప్పటిది కాదు. మొఘల్ చక్రవర్తి అక్బర్ ఆస్థానంలో మంత్రిగా పనిచేసిన తోడర్ మల్లు అప్పట్లో కాశీ విశ్వేశ్వరాలయం నిర్మించారని చరిత్ర చెబుతోంది. అదే సందర్భంలో విశ్వేశ్వరాలయం పక్కనే జ్ఞానవాపి పేరుతో ఒక ఆలయాన్ని కూడా నిర్మించినట్లు చెబుతారు. ఈ వాదనకు చారిత్రక ఆధారాలున్నాయి. అయితే ఔరంగజేబు హయాంలో జ్ఞానవాపి పేరుతో ఉన్న ఆలయం కూల్చివేత జరిగిందన్నది హిందూ సంఘాల వాదన. పదహారు వందల అరవై తొమ్మిదిలో శివాలయాన్ని కూల్చి జ్ఞానవాపి మసీదు నిర్మించారన్నది హిందూ సంఘాల వాదన. ఇందుకు సంబంధించి వారణాసి కోర్టులో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పిటిషన్ దాఖలైంది. జ్ఞానవాపి అంటే జ్ఞానకూపం అని అర్థం. పేరును బట్టే ఇది హిందువులకు సంబంధించింది అనే విషయం తెలుస్తోంది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా ఇదే విషయం చెబుతున్నారు. అయితే చరిత్రలో ఎక్కడో ఏదో జరిగిందని దానిని సరిదిద్దుకోవడానికి ముస్లిం వర్గాలు ముందుకు రావాలని యోగి ఆదిత్యనాథ్ కోరుతున్నారు. జ్ఞానవాపి విషయంలో హిందువుల మనోభావాలను గౌరవించాలని ముస్లిం వర్గాలను యోగి ఆదిత్యనాథ్ కోరారు. చాలా ఏళ్ల కిందటే జ్ఞానవాపి మసీదు అంశం వివాదంగా మారింది. వివాదం కాస్త కోర్టు వరకు వెళ్లింది. ఈ నేపథ్యంలో మసీదు నిర్మాణంపై విచారణ జరపాలని భారత పురావస్తు శాఖను స్థానిక కోర్టు ఆదేశించింది. స్థానిక కోర్టు ఆదేశాలతో పటిష్ట పోలీసు భద్రత మధ్య రెండు వేల ఇరవై రెండు మే పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలలో వీడియోగ్రఫీ సర్వేను నిర్వహించారు. కాగా జ్ఞానవాపి మసీదు సముదాయంలో సర్వే సందర్భంగా శివలింగం కనిపించిందన్న వార్త వచ్చింది. దీంతో సదరు ప్రాంతాన్ని సీల్ చేయాలని రెండు వేల ఇరవై రెండు మే పదహారున వారణాసి కోర్టు ఆదేశించింది. జ్ఞానవాపి ప్రాంతంలోకి ప్రవేశానికి ఎవరికీ అనుమతివ్వరాదని స్పష్టం చేసింది.
అంతేకాదు, జ్ఞానవాపి ప్రాంతాన్ని రక్షించాలని వారణాసి జిల్లా మెజిస్ట్రేట్ను రెండు వేల ఇరవై రెండు మే పదిహేడున సుప్రీంకోర్టు ఆదేశించింది. అయితే ముస్లింలు ప్రార్థనలు చేయడానికి వీలుగా మసీదులోకి ప్రవేశాన్ని అడ్డుకోవద్దని సుప్రీంకోర్టు పేర్కొంది. తదుపరి విచారణను మే పంతొమ్మిదికి వాయిదా వేసింది. జ్ఞానవాపి ఆలయం చాలా కాలం పాటు మనుగడలో ఉందన్నది చరిత్ర పరిశోధకులు మాధురి దేశాయ్ వాదన. కన్నౌజు రాజు జయచంద్రుని ఓటమి తర్వాత ఆలయం స్థానే జ్ఞానవాపి మసీదు నిర్మాణం జరిగి ఉండొచ్చు అంటున్నారు మాధురి దేశాయ్. ఇక్కడో విషయాన్ని ప్రస్తావించుకుని తీరాలి. మసీదు బేస్మెంట్లో హిందూ దేవతామూర్తుల ఆనవాళ్లున్నట్లు హిందువుల తరపు న్యాయవాది విష్ణుశంకర్ జైన్ అంటున్నారు. జ్ఞానవాపి మసీదు కింద హిందూ ఆలయం ఆనవాళ్లు ఉన్నట్లు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సర్వేలో స్పష్టమైందంటున్నారు Vishnu Shankar Jain.
It can be said that there existed a large Hindu temple prior to the construction of existing structure. मतलब ऐसा ये कह रहा है कि ये कहा जा सकता है कि यहाँ पे एक बहुत बड़ा भव्य हिंदू मंदिर था prior to the construction of existing structure. मतलब इस मस्जिद से पहले यहाँ पे, इससे पहले यहाँ पे एक हिंदू मंदिर एग्जिस्ट करता था। ये एएसआई ने अपनी कंक्लूसिव फाइंडिंग दी है और ये बहुत महत्वपूर्ण फाइंडिंग है।
అంతేకాదు, ఆలయ ప్రాంగణంలో తెలుగు, కన్నడ, దేవనాగరి సహా ముప్పై నాలుగు భాషల్లో శాసనాల ఆనవాళ్లు ఉన్నట్లు సర్వే నిపుణులు తేల్చి చెప్పారని విష్ణుశంకర్ జైన్ వెల్లడించారు. అంతేకాదు, ఈ శాసనాల్లో రుద్ర, జనార్దన, మహేశ్వర వంటి హిందూ దేవతల ఆకృతులున్నాయని సర్వే నివేదికను ఉదహరిస్తూ విష్ణుశంకర్ జైన్ తెలియజేశారు.
ఇది ఇవాల్టి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.